ఈ వీడియో చూస్తున్న ప్రేక్షకులు ఇక్కడ కనిపిస్తున్న స్క్రీను, ఇక్కడ స్క్రీన్ పైన కనిపిస్తున్నటువంటి ఫోటోను జాగ్రత్తగా చూడండి. ఈ స్క్రీన్ పైన కనిపిస్తున్నటువంటి ఫోటోలో ఒక గుర్రము పైన ఏ ఏడు చేతులతోని ఏడు చేతులతోని అలాగే మూడు కాళ్ళతోని ఉన్నటువంటి ఒక దైవ అవతారం అనేది ఉంది. ఆ దైవ అవతారము ఎవరో కాదు, అగ్నిదేవుడు. అగ్నిదేవునికి ఏడు చేతులు, మూడు కాళ్ళు, అలాగే నాలుకలు, ఏడు నాలుకలు అని మనకు పూర్వీకులు వేదాలలో వివరించి చెప్పారు. అదేవిధంగా ఈ ఫోటోలో, ఈ స్క్రీన్ పైన చూపిస్తున్నటువంటి ఈ ఫోటోలో మీరు జాగ్రత్తగా గమనిస్తే అగ్నిదేవుడు మనకు మూడు కాళ్ళతోని, ఏడు చేతులతోని, నాలుగు నాలుకల ఏడు నాలుకలతోని, నాలుగు కాదు ఏడు నాలుకలతోని మనకు కనిపించడానికి, కన్ను చూసే విధంగా ఉండడానికని మన మహర్షులు ఋషులు మనకు ఈ ఫోటోను చిత్రించి ఇచ్చారు. ఇదే ఫోటోను వేదవ్యాసుడు రాసినటువంటి అగ్ని మహాపురాణంలో ఉంది. ఆ అగ్ని మహాపురాణానికి కవర్ పేజీలో ఈ ఫోటో అనేది ఉంటుంది. మీరు జాగ్రత్తగా గమనిస్తే మీకు అర్థమవుతుంది. మన భారతదేశంలో కొన్ని కోటాను కోట్ల సంవత్సరాల నుంచి మన పూర్వీకులు కొన్ని వేల రకాల కుండలను మట్టితో తయారు చేశారు. ఆ మట్టితో తయారు చేసినటువంటి కుండలను కావాల్సినటువంటి పరిజ్ఞానం అంటే నాలెడ్జ్ ఎక్కడి నుంచి వచ్చిందన్న విషయాన్ని ఈ వీడియోలో మీకు పూర్తిగా వివరించే ప్రయత్నం చేస్తున్నాను. వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. పూర్తిగా వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఇక వీడియోలోకి వెళ్తే మన భారతదేశంలో కుండలు, మట్టితో తయారు చేసేటువంటి కుండలు ఒక ప్రత్యేకమైనటువంటి స్థానం ఉంది. అలాంటి మట్టితో తయారు చేసినటువంటి కుండలను మనకు ఏ విధంగా తయారు చేయాలన్న విషయాన్ని అగ్ని మహాపురాణము అగ్ని మహాపురాణంలో వివరించడం జరిగింది. ఆ అగ్ని మహాపురాణంలో కూడా మనకు స్వచ్ఛమైన వేదవ్యాసుడు వేదవ్యాసుడు రాసినటువంటి అగ్ని మహాపురాణంలో చాలా వివరంగా వివరించడం జరిగింది. నాకు అగ్ని మహాపురాణము వచనంలో అంటే తెలుగులో ఉన్నటువంటి అగ్ని మహాపురాణాన్ని నేను చదివాను. నేను చదివి కొన్ని విషయాలు తెలుసుకున్నాను. నేను తెలుసుకున్న విషయాలను మీకు వివరంగా అర్థమయ్యే విధంగా ఈ వీడియోను చేస్తున్నాను. ఈ వీడియో మీరు పూర్తిగా మొదటి నుంచి చివరి వరకు చూడండి. అలాగే ఈ వీడియోలో మీకు ఏదైనా అర్థం కాని విషయాలుంటే నాకు కామెంట్ చేయండి. అలాగే మీరు ఎప్పుడైనా కూడా వేదవ్యాసుడు రాసిన అగ్ని మహాపురాణము తెలుగులో కనుక మీకు కనిపిస్తే మీరు చదివారా లేదా అన్న విషయాన్ని మీరు నాకు కామెంట్ చేయండి. ఈ విధంగా వీడియోలో చూపిస్తున్న విధంగా మట్టితో తయారు చేసిన నల్ల మట్టితోని తయారు చేస్తారు. మట్టి పాత్రలు తయారు చేయడానికి నల్ల మట్టి, రేగడి మట్టి అని కూడా అంటారు. రేగడి మట్టితో ఈ నల్ల మట్టిని, రేగడి మట్టిని ఉపయోగించి ఈ మట్టి పాత్రలను తయారు చేస్తూ ఉంటారు. ఈ మట్టి పాత్రలు నల్లగా ఉంటాయి. ముందుగా తయారు చేసినప్పుడు దానిని వేడి చేయడం అంటే అగ్నిలో వేడి చేయడం అంటే అగ్నిదేవుని ద్వారా మంట పెట్టి వేడి చేయడం ద్వారా ఆ నల్లగా ఉన్నటువంటి మట్టి రంగు ఎరుపుగా మారుతూ ఉంటుంది. వేడి చేయడం ద్వారా ఇది ఒక రసాయనిక చర్య జరిగి ఈ విధంగా నల్లగా ఉన్న మట్టి పాత్రలు ఎరుపు రంగులోకి మారుతూ ఉంటాయి. ఈ విధంగా వీడియోలో చూపిస్తున్న విధంగా మట్టితో తయారు చేసిన రంజాన్లు, కుండలు, అలాగే ఇంకా మట్టితో తయారు చేసినటువంటి కడాయి, వాటర్ బాటిల్స్, ఇంకా చాలా వస్తువులు ప్రస్తుతం తయారు చేస్తున్నారు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి మన Sanathan ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన భారతీయులకు ఈ మట్టితో పాత్రలు ఏ విధంగా తయారు చేయాలన్న విషయము అగ్ని మహాపురాణంలో వివరించడం జరిగింది. కొలతలు ఏ విధంగా ఉండాలి, ఏ కొలతలతోని చేయాలి, ఏ మట్టిని ఉపయోగించాలి, ఏ విధంగా చేయాలన్న విషయము అగ్ని మహాపురాణంలో వివరించారు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి మన Sanathan ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.